బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన వాళ్ళపైన అనర్హత వేటు వేయాలని చెప్పేసి brs ముందు నుంచి కూడా వాళ్ళు అడుగుతూ వస్తున్నారు. కోర్టులకు వెళ్ళారు, హైకోర్టుకి వెళ్ళారు, అక్కడ ఏం తెలియదు. ఇప్పుడు సుప్రీం కోర్టు వరకు వెళ్ళారు. అయితే ఇప్పుడు వీళ్లకు ఎవరైతే పార్టీ నుంచి మారారో వాళ్ళందరికీ కూడా నోటీసులు అయితే పంపించడం జరిగింది. తొందరలో వివరణ ఇవ్వాలని చెప్పేసి కోరింది. మరి వీళ్ళైతే టైం కావాలని చెప్పారు. మరి ఏం వివరణ ఇచ్చే ఛాన్స్ ఉంది? ఒకవేళ ఇవ్వకపోతే వీళ్ళని అనర్హత వేటు వేసి ఉప ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందని కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. మరి ఏం జరిగే అవకాశం ఉంది సార్?
కోర్టు ఎప్పుడు అనర్హత వేటు వేయలేదు. ఎందుకంటే అనర్హత వేటు గురించి స్పీకర్ పరిధిలో ఉన్న విషయం అది.
ఓకే.
స్పీకర్ నిర్ణయాలు తీసుకోవాలా, వాళ్ళకు నోటీస్ ఇవ్వాలా, విచారణ చేయాలా, చేసినాక ఎంతో తతంగం ఉంది రండి. డిఫెక్షన్ లాలో అదొకటి వీక్నెస్ ఉంది కదా.
ఓకే.
ఎక్కడ కూడా ఎవరు ఇంతవరకు ఎందరో పార్టీలు మారినారు డిఫెక్షన్ లా వచ్చినాక. పార్టీలు మారిన తర్వాత ఎందరినీ డిఫెక్షన్ లా కింద అనర్హులు చేశారు? చేయలేదు కదా. ఇక్కడ కొత్తగా జరగడానికి. కాకపోతే brs పెద్దలు ఏమంటే కనుక చెప్తానన్నా కదా, పిల్లి శాపంలో రోజు పొద్దున్న లేచిన నుంచి ఏదో ఒకటి చేస్తుంటారు. కోర్టుకు వెళ్ళినారు, హైకోర్టులో ఏదో వాళ్ళు సూచన ఇచ్చినారు, మీరు ఇది తొందరగా నిర్ణయం తీసుకోండి పర్టికులర్ టైంలో అని చెప్పి ఇచ్చినారు. రేపు సుప్రీంకోర్టులో అదే డైరెక్షన్ వస్తుంది, అంతకంటే మించి ఏమి రాదు. ఇది వాళ్ళైతే నువ్వు మిమ్మల్ని అనర్హులు చేస్తున్నామని అనే దానికైతే వాళ్ళకి హక్కు లేదు, కోర్టుకు హక్కు లేదు.
ఓకే.
యాంటీ డిఫెక్షన్ లా ప్రకారం ఒక్క స్పీకర్కే అనర్హత ప్రకటించే అవకాశం ఉంది. ఆయన ఆ విచారణ వాళ్ళకు నోటీసులు ఇవ్వాలా, విచారణ చేయాలా, విచారించినాక తర్వాత తర్వాత నిర్ణయాలు తీసుకోవాలా. ఆ విచారణ పేరుతోనే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది.
ఓకే సార్, పార్టీలు మారడం కామన్ పాయింట్ అయినప్పుడు మరి brs వాళ్ళు కూడా మనం congress నుంచి తీసుకోవడం మనం చూసాం. అయినా brs ఇంత పట్టుబట్టి దీనిపైన ఫోకస్ చేయడానికి కారణం ఏంటి సార్?
చెప్తున్నాను కదా, అప్పుడు congress పార్టీ వాళ్ళ ఎమ్మెల్యేలను కూడా ఈయన బాజాబ్తా తీసుకున్నాడు కదా, గ్రంథ సాంగులేం కాదు కదా అంట.
ఓకే.
వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు congress పార్టీని విలీనం కూడా చేసుకున్నారు. విలీనం చేసుకుని వాళ్ళు మాట్లాడడంలో అర్థం పట్టడం లేదు. ఇప్పుడు వాళ్ళకి అధికారం లేదు కాబట్టి మారింటారు. ఇప్పుడు కోర్టులో పోతున్నారు. కోర్టుకు పోతే కోర్టు నిర్ణయం చేయాలి కానీ కోర్టు వీళ్ళు మాట్లాడే మాటలను బట్టి కోర్టు నిర్ణయం చేయదు కదా. కోర్టులో విచారణ జరుగుతాయి, విచారణలో వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు ఏమి ఇచ్చుకుంటారు, మేము జరుపుతాము, విచారణ చేస్తాము, పనులు ఉన్నాయి అని చెప్తారు. అప్పుడు ఏం చేస్తారు, అలాంటి టైంలో ఏదో తొందరగా జరపండి అని సూచనిస్తారు అంతే, అంతకంటే మించి.
ఓకే సార్, అప్పుడు కొంతమంది పార్టీ మారిపోయారు కదా, ఇంకా మారే అవకాశం ఉందన్న భయంతోనే brs ఈ విధంగా వెళ్తుంది. కాస్త అనర్హత వేటు కోర్టు చుట్టూ తిరిగితే ఇంకా వెళ్లకుండా ఉంటారేమన్న ఒక ఆలోచన చేసే పన్నిందని చెప్పేసి కూడా చెప్తున్నారు.
కాదు. ఇప్పుడు వీళ్ళు కేకలు వేసినంత మాత్రాన ఎవరు భయపడరు.
ఓకే.
ఎవరి రాజకీయం వారు చూసుకుంటారు. శాసనసభ్యులు కూడా వాళ్ళకు రాజకీయ పరిస్థితులను బట్టి అక్కడ నియోజకవర్గాల్లో ఉంటుంది కదా, congress పార్టీ ఉంటుంది, వాళ్ళ నుంచి ఒత్తిడి వస్తుంది కదా. ఇటువంటివన్నీ చూసుకొని ఎవరి ఇబ్బందులను బట్టి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. కానీ వీళ్ళు ఈడు అరుస్తానే కేకలు వేస్తానే వాళ్ళు ఎవరు నిలిచిపోరు అంటారు. పోవాలనుకున్న వాళ్ళు పోతారు, పోలేని వాళ్ళు ఉంటారు.
ఓకే సార్, ఇక brs విషయానికి వచ్చేసరికి వాళ్ళ అధినేత కేసీఆర్ గారు మొన్న బయటకి రావడం చూసాం. అంటే కార్యకర్తతో మాట్లాడారు. ఈ ఫిబ్రవరిలో గజ్వేల్లో ఒక 5 లక్షల మందితో పెద్ద సభ కూడా ఏర్పాటు చేయబోతున్నట్టు చెప్తున్నారు. మరి ఇప్పుడు యాక్టివ్ గా ఉండబోతున్నారు కేసీఆర్ గారు. ఏ విధంగా ఉంటుందంటే brs పార్టీకి, మరి దీన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా హ్యాండిల్ చేస్తుందంటారు?
ఇప్పుడు అది ఏముంది రండి, ప్రతిపక్షంలో ఉన్నారు, ఆయన మీటింగ్ పెట్టచ్చు, ఏం కాదనేది ఏముంది? ఎప్పుడు మీటింగ్ పెడితే ఎవరు వద్దంటారు? ఎవరు వద్దన్నారు కదా. మీటింగ్ పెట్టచ్చు, వాళ్ళకి ఆర్గనైజేషన్ ఉంది, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, డబ్బు కూడా ఉంది కాబట్టి భారీ స్థాయిలోనే మీటింగ్ పెట్టుకోవచ్చు. పెట్టుకొని పోయి అక్కడ స్టేజ్ మీద మాట్లాడతారు. కానీ ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు హోదాలో వండుకొని ప్రతిపక్ష నాయకుడిగా ఉండి శాసనసభకు కూడా రావాలి కదా, రాలేదు కదా, శాసనసభకు ఇంతవరకు రాలేదు కదా.
ఓకే. ఓకే.
పోయి ఇక్కడ మాట్లాడితే అన్న పేరు వస్తుంది. పబ్లిక్ మీటింగ్లు పెట్టుకునే దానివల్ల ప్రతిపక్షంలో ఉన్నారు, పెట్టుకోమంటారు. కాకపోతే వాళ్ళు అరిచినారనో ఇంకోటి చేసినారనో రావు. కానీ ప్రభుత్వంలో ఉండే వైఫల్యాలను బట్టి తీర్పు ఉంటుంది రేపు.
ఓకే.
ఇప్పుడు congress పార్టీ అధికారంలో ఉంది, వారి పరిపాలన, వారి స్కీములు ఇంప్లిమెంటేషన్ చేయడము, వాటిని బట్టి ప్రజలు రియాక్ట్ అవుతారు. కానీ brs విధానాన్ని బట్టి రియాక్ట్ అవ్వరు అంటారు.
Okay sir.